అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ కొవ్వొత్తులతో మౌన ర్యాలీ పాటించడానికి విచ్చేసినటువంటి గ్రామ యువతకు అలాగే మహిళలకు అందరికీ కూడా నమస్కారం. నిన్న మన జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్ అనే గ్రామంలో సుమారు ఇరవై ఏడు మంది భారతీయులను పాకిస్తాన్ ఉగ్రవాదులు అన్యాయంగా పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితిని చూస్తే మన దేశవాసులందరూ కూడా వారి యొక్క రక్తం అనేది సలసల మరుగుతున్నటువంటి పరిస్థితి. కనీసం వాళ్ళని ఏమి కూడా అననటువంటి కొత్తగా పెళ్ళైనటువంటి జంట కూడా కాశ్మీర్కి హనీమూన్కి వెళ్ళిన సందర్భంలో వారి భర్తని కూడా చంపేసినటువంటి ఘటన అందరినీ కూడా కంటతడి పెట్టిన కంటతడి పెట్టించినటువంటి సందర్భం. అలాగే మన విశాఖపట్నం నుంచి చంద్రమౌళి చంద్రమౌళి అని ఒకను ఒకతను, అలాగే నెల్లూరు నుంచి ఒక ఆయన, మన ఆంధ్ర నుంచి కూడా ఇద్దరు ఈ యొక్క ఉగ్రదాడిలో చనిపోవడం జరిగింది. ఈ యొక్క పాకిస్తాన్ ఉగ్రవాదులకు మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. భారతీయులంటే కేవలం సాధారణంగా సామాన్యంగా ప్రశాంతంగా ఉంటారని మీరు అనుకోవద్దు. గతంలోనే మా యొక్క దేశం చేసినటువంటి సర్జికల్ స్ట్రైక్ మీకు ఇదివరకే బుద్ధి చెప్పి ఉంటుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మీరు మా దేశానికి సంబంధించినటువంటి ఇరవై ఏడు మంది పౌరుల ప్రాణాలు తీయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనికి అంతరంతరికి కూడా మీ పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మట్టుబెట్టేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుందని హెచ్చరిక జారీ చేస్తున్నాం.